నేను బజార్కి పోను, పని వద్దు, నాకేం వద్దు. ఛీ, అమ్మ జీవితాలు నేను బజార్ వద్దు, తక్కువ వద్దు. ఏం జీవితం. 30, 35, 40, 45, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. 6,000 ఉండే డబ్బులు గ్రూపు డబ్బులకి 6,110 కట్టాలి. ఇంకా రెంట్ల కంటే సంపాదించుకుంటే కట్టుకోవాలి. ఇది మన దగ్గర ఉన్నటువంటి పేమెంట్. ఈ మధ్య లైవ్లు పెడితే బ్యాడ్ కామెంట్ పెట్టే ఎక్కువ కాబట్టి 2 రోజులు మాల వేసుకోలేదు, ఈ రోజు వేసుకుంటున్నాం సరిగ్గా మాల. ఈ ఎండలు ఏమో ఎక్కువగా ఉండేవి, వాన పడిందే కానీ ఎండలు ఏమో ఎక్కువగా ఉండేవి. సరే నేను బజార్కి వెళ్తా.
బజార్కి వెళ్తున్నావు కదా, క్యాన్లో నీళ్లు గిన్నెలో పోసి పెట్టు, బాటిల్కి నీళ్లు పట్టి పెట్టాలా మరి.
ఇవి నీళ్ళు ఎడ పెట్టాను. సరే ఇంకెళ్ళొస్తా అయితే.
అయ్యా ఆగు ఆగయ్యా, బియ్యం గిన్నెలో పోసిచ్చిపో.
మళ్ళా ఏంది?
కోప్పడగాకయ్యా, గిన్నెలో బియ్యం పోసిస్తే కదా నేను అన్నం వండేది చెప్పు. నేనేం వంగకూడదు, నా పరిస్థితిని అర్థం చేసుకోరు.
సరే పోసిస్తా. గిన్నె ఏది? ఈ గిన్నెనా?
ఆ గిన్నె ఇది, ఇది బియ్యం.
గ్లాస్ ఏది? ఇదా? ఇద్దరు పిల్లాడు
దాని నిండా ఏ చెప్తా ఒకటి. ఆ చిన్న గ్లాస్, ఇంకో గ్లాస్ అది కాదు, యువతల గ్లాసు దాని నిండా సరిపోద్ది.
సరిపోతాయా? అయ్యా నాకేమో పని చేసి పని చేసి నడుము లేదు.
Oh my God.
పొద్దున్నే నిద్రలేసి బజారుకి పోలేనన్న. అమ్మాయి ఏమో ఎగ్జామ్ రాయాలి, నేను పోలేను నాన్న అంది. వాడేమో నాకు వర్క్ ఉంది నాన్న అన్నాడు. నేను అట్టనే ఇంకా ఆపసాపాలు పడిపోయి టిఫిన్ చేసి వచ్చి చిన్నగా టిఫిన్ చేసి బజార్కి వెళ్దాం, అక్కడ పోయి పని చేయాలి. ఎండ ఎక్కువగా ఉంది, ఒక పక్క నీళ్ళ క్యాన్ తేవాలి. మీరేమో తడవకు పని చెప్తున్నారు, ఏం చేయాలో ఏమో. సరే వెళ్ళి వస్తా అయితే నేను.
బాటిల్లో ఒక్క బాటిల్లో నీళ్ళు తాగుదామన్నా నీళ్ళు లేవమ్మా, నీళ్ళన్నా పట్టి పెట్టుపో. నేను ఇంకా వంగి పట్టకూడదు అందుకోసం. లేదంటే నేను ఎప్పుడైనా అడిగానా నేను?
మొత్తానికి ఈ ఆపరేషన్ పుణ్యం అంట నా మీద బాగానే కక్ష తెచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది నాకు చూడబోతే. అమ్మాయి అయినప్పుడు అమ్మాయి చేత పట్టించుకోవచ్చు కదా నీళ్ళు.
అమ్మాయికి ఎగ్జామ్ ఉన్నాయి కదమ్మా, అందుకని మామూలుగా అయితే నేను అమ్మాయి పట్టిపోద్ది. అమ్మాయి పొద్దున్న ఎగ్జామ్ ఉంది.
మొత్తానికి ఈ ఆపరేషన్ పుణ్యం అంటే నా మీద కక్ష తెచ్చుకుంటున్నట్టుగా ఉంది నాకు తెలిసి.
అబ్బా, నాకేమో ఈ చెయ్యి బెనికింది. మొన్న పని చేసేటప్పుడు ఎక్కడ చేయి పెట్టిందో బెనికినట్టు నొప్పి పడుతుంది. వీళ్ళేమో ఆ అమ్మాయి ఎగ్జామ్ అనిపోయింది, ఈడేమో బజార్న పని ఉందని వెళ్ళాడు. ఏందో నీళ్ళు తేవాలి, టిఫిన్లు తేవాలి, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, కూరగాయలు, టాబ్లెట్లు, ఏది మర్చిపోయినా మళ్ళీ నాకే డబుల్ పని. మళ్ళీ రాత్రి నూనె ప్యాకెట్లు మర్చిపోయి అప్పటికప్పుడు తెమ్మన్నావు మళ్ళీ పోయి. ఊర్లో ఉంటున్నాం కాబట్టి సరిపోయింది, కానీ ఊరు బయట ఉంటే ఎన్ని ఎవరు తేవాలి, అటు చేయాలి, అందరూ అటు చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. ఎండాకాలమే నీళ్ళు ఎక్కువ తాగేస్తున్నారు, మళ్ళీ నీళ్ళు నేనే తేవాలి. అక్కడేమో పని చేసి పని చేసి ఒళ్ళంతా హోనం అవుతుంది నాకేమో. చేయకపోతే ఈ రెంట్లు ఎన్ని కట్టలేము. జగ్గు కూడా పెట్టి పెట్టమంటావు నీళ్ళు, ఇంక మళ్ళా మళ్ళా పని లేకుండా ఉంటుంది. నేను అన్నిటికీ నీళ్ళు పెట్టి పెట్టా, ఇంక బజార్కి వెళ్ళి వస్తా, అయితే ఇంకేం అవసరం లేదుగా.
ఆగా ఆగయ్యా, నీళ్ళ క్యాన్ తీసుకెళ్ళి నీళ్ళు తీసుకురా, మళ్ళీ మధ్యాహ్నం నీళ్ళకి ఇబ్బంది అయింది కదా.
నీళ్ళ క్యాన్ నీళ్ళు అన్నిటికీ పట్టి పెట్టే కదా, ఇంక మళ్ళీ నీళ్ళకెందుకు తెస్తాలే. ఇది దీంట్లో కొద్దిగా నీళ్ళు ఉంటే ఏడ పోయాలి?
ఆ కొంచెం నీళ్ళు ఆ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పోయి నేను అన్నంలో పోసుకుంటా అయ్యా.
ఇకమ్మా ఏడ పెడతాను, అన్నంలో పోసుకో, దాంట్లో పోసుకో నీళ్ళు. ఇంకా ఇంకేమైనా అందించాల్సిన ఏమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు కానీ ఇంకా నీళ్ళ క్యాన్ తీసుకెళ్ళి నీళ్ళు తీసుకొని మధ్యాహ్నం వచ్చేటప్పుడు పని చూసుకొని రా, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అన్నీ అందించావుగా, చేస్తే ఇబ్బంది లేదు.
ఇంక సరే, నేను షాప్ కాడికి వెళ్ళి వస్తా, కొంచెం పని ఉందా, పని చూసుకుని మధ్యాహ్నం వస్తా, నీళ్ళు తెస్తా, ఎండ బాగా ఎక్కువగా ఉంది.
అయ్యా ఆగా ఆగయ్యా.
ఇంకేంది కందిపప్ప ఏం కావాలి? నేను బజార్కి పోను, పని వద్దు, నాకేం వద్దు. ఛీ, అమ్మ జీవితంలో నేను బజార్ వద్దు, తక్కువ వద్దు, ఏం జీవితం. ఇక నేను బజార్కి పోను, వంట చేసేదాకా పిల్లలు వచ్చేదాకా ఇక్కడే ఉంటా. ఇక పొదుగులు నీకు అయ్యి అందించి పొదుగులు నేను పోయి కిందకి దిగిన చెప్పి ఏదో ఒకటి పిలుస్తా, కానీ ఇంకా బజారుతో తక్కువ వద్దులే, కానీ ఇంటికాడ కొనుక్కుంటా. మళ్ళా
ఇప్పుడు ఏదైనా నేనేం చేయాలన్నా నేను వంగకూడదు, బరువులు పట్టకూడదు. నేను చేసేటప్పుడు అన్నీ అందుకని నేనే తీసుకుంటా కదా. అన్నీ ఏం చేయకూడదు కాబట్టి కదా మిమ్మల్ని అన్నీ నేను చేసినప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చేశాను కదా. ఇప్పుడు ఎగ్జామ్ రాయటానికి మధ్యాహ్నం మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి అన్నం కూర చేయకపోతే ఏం తింటారు చెప్పు, బజారు వంట ఏమన్నా అర్థం. మళ్ళీ మధ్యాహ్నం భోజనం సమయానికి చేయకపోతే నన్ను అరుస్తారు అన్నం కూర చేయలేదా అని. ఎట్లా చేయాలి చెప్పండి? ఇంక నీకు నాకు తప్పదు కదా, నువ్వు అందిస్తానా నేను చేయాలి, తప్పదు ఇంకా కొన్ని రోజులు.
ఏం చేయమంటా, ఉదయాన్నే నిద్ర లేచేవరకు ఒళ్ళంతా నొప్పులు. టిఫిన్ తేలేమంటే పోయి తీసుకొచ్చా. ఆ తర్వాత మళ్ళీ నీళ్ళ క్యాన్ ఎట్టా తీసుకురావాలి మధ్యాహ్నం వచ్చేటప్పుడు. షాపులో పని చూడాలి. ఈ పోయే లోపల ఆ పనులు నీళ్లు వాటిలో వాటర్ బాటిల్ పెట్టుకోకపోతే ఏం చేయకపోతే. హలో ఏంటా మీరు రాత్రి తీసుకుపోకుండా ఇప్పుడు రమ్మంటే అట్ట, నాకు కొంచెం పని ఉంది ఇంటికాడ, అర్జెంటా? సరే సరే వస్తాను, ఒక పావు గంటలో వస్తా. అబ్బా అబ్బా చూడండి, ప్రశాంతంగా పనుకుందాం అనుకుంటే రాత్రి చేసిన పని వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేశారు. ఇప్పుడు పోయి వాళ్ళకి పని ఇచ్చి గమ్మున కూర్చోవాలి. ఇక్కడేమో ఇంట్లో ఏదో ఒకటి అవసరం ఉంటుంది. పోయి ఇప్పుడు నీళ్ళకైనా ఎండకు పోయి ఆడ పట్టుకొని రావాలి. మళ్ళీ వస్తే ఇప్పుడు మర్చిపోకుండా మధ్యాహ్నం నీళ్ళకైనా తేవాలి. ఇలా ఉంది నా పరిస్థితి. ఇంట్లో ఇల్లాలి కనుక ఏదైనా బాగలేకపోతే ఎంత సమస్య అర్థం చేసుకోండి ఎవరైనా కానీ. చాలా సమస్య. ఇంటి ఇల్లాలు బాగుండాలని కోరుకుందాం అందరం కూడా. ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.